బీఆర్కే ప్రేక్షకులకు స్వాగతం. నేను doctor Anil Kumar Bachu, certified financial ప్లానర్ని. ఇప్పుడు మార్కెట్స్ మనం చూసుకుంటే స్టాక్ మార్కెట్స్ ఒక లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి కూడా వోలటిలిటీ, అప్స్ అండ్ డౌన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరం మొదటి నుంచి కూడా మొదటి నాలుగు నెలలు కూడా డౌన్ ఉండింది మార్కెట్. లాస్ట్ ఇయర్ నుంచి కంటిన్యూ అవుతూ ఏప్రిల్ తర్వాత మాత్రం మార్కెట్స్ రికవర్ అవ్వడం మొదలుపెట్టాయి. ఇప్పుడు మళ్ళీ లాస్ట్ మంత్ జూలై కూడా కొంచెం నెగిటివ్గా మొత్తం ముందుకు వెళ్తా ఉంది. బట్ ఇట్లాంటి టైంలో కూడా మంచిగా పర్ఫామ్ చేస్తున్న కొన్ని స్టాక్స్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం అన్నమాట. సో ఒక ఏంటంటే మనం చూసేప్పుడు రకరకాల మెథడ్లో మనం స్టాక్ సెలెక్షన్ కానీ ఎలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయాలనేది తెలుసుకుంటాం. అందులో వన్ ఆఫ్ the method ఏంటంటే return on equity. Higher return on equity ఇచ్చే కంపెనీస్లో కూడా జనరల్గా మంచి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇది ఎలా వెతకచ్చు మనం చూసుకుంటే డొమెస్టిక్ మన నిఫ్టీ ఫిఫ్టీ నేను చెప్పినట్టు ఒక పన్నెండు శాతం ఏప్రిల్ నుంచి పెరిగింది. లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి కొంచెం మళ్ళీ తగ్గినా కానీ మళ్ళీ రెండు రోజుల నుంచి మళ్ళీ బెటర్గా ఉంది. ఎందుకంటే last quarter June quarter results అంత బాగా రాలేదు. చాలా కంపెనీస్ నెగిటివ్గా పర్ నెగిటివ్గా రిజల్ట్స్ ఇచ్చాయి. అట్లాగే జియో పొలిటికల్ టెన్షన్సే అనుకోండి, టారిఫ్సే అనుకోండి, క్రూడ్ ఆయిల్ ఆయిల్ ప్రైజెస్లో అన్సర్టనిటీస్ కూడా, ఇవన్నీ కారణాల వల్ల ఏంటంటే అంత బాగా రిటర్న్స్ కంపెనీస్ అనౌన్స్ చేయలేదు. కాకపోతే ఏంటంటే కొన్ని కంపెనీస్ ఏం చేస్తాయంటే వాటి క్యాపిటల్ని ఎఫిషియెంట్లీ యూస్ చేస్తాయి. అట్లాంటి వాటిని యూజ్ చేసి వాటిని మ్యాక్సిమంగా ఆ ఎఫిషియన్సీతో అవుట్పుట్ అనేది పెంచడానికి ట్రై చేస్తాయి. అవుట్పుట్ could be ప్రోడక్ట్స్లో కావచ్చు, రెవెన్యూస్ కావచ్చు, ఆర్ ప్రాఫిట్స్ కావచ్చు, ఏదో రూపంలో మంచిగా ఎఫిషియెంట్గా వాడుకుంటాయి అన్నమాట. సో ఇట్లాంటి కంపెనీస్ ఏంటంటే బెటర్ ROE అనేది ఇన్వెస్టర్స్కి ఇస్తాయి వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్కి. సో రిటర్న్ రేషియోస్ అంటే ఏంటంటే ఒక కంపెనీ యొక్క క్యాపిటల్ ఎఫిషియన్సీ ఎలా వర్కౌట్ అవుతుందో చూడడం అన్నమాట. సో దీన్ని ఎలా మెజర్ చేస్తారు అంటే ఎగ్జాంపుల్ ఒక కంపెనీ యొక్క ROE ఇరవై శాతం ఉందంటే వంద వంద రూపాయలు ఆ కంపెనీ ఇన్వెస్ట్ చేసింది, అందులో ఇరవై రూపాయలు ప్రా నెట్ ప్రాఫిట్ వచ్చాయి, అందుకే ట్వంటీ పర్సెంట్ ఎఫిషియన్సీ అనమాట. సో ఒక కంపెనీ ROE పెంచుకోవాలి అన్ పెరుగుతోంది అంటే ఏంటంటే షేర్ హోల్డర్ వాల్యూ పెరుగుతున్నట్టు. సో దానివల్ల ఏంటంటే రిటర్న్స్ని మళ్ళీ ఇన్వెస్ట్ చేసేసి మన రిటర్న్స్ అడిషనల్గా మంచి క్వాలిటీ ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకు లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అట్లాంటి కంపెనీస్ ఏం చేస్తాయంటే స్కేలబుల్ బిజినెస్ మోడల్స్లో ఆపరేట్ అవుతాయి. మళ్ళీ ప్రైజింగ్ పవర్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు కూడా ఉన్నాయి, మంచి మార్జిన్ కూడా ఉంది, లాయల్టీ, కస్టమర్ లాయల్టీ కూడా ఎక్కువగా ఉంటుంది. అండ్ there by ఇవన్నీ బాగా ఉంటే కంపెనీ యొక్క షేర్ ప్రైస్ కూడా బాగా ఉంటుందన్నమాట. సో వెరాజ్ ఏదైనా కంపెనీకి ROE తగ్గుతా పోతా ఉందంటే అదొక నెగిటివ్ ఇండికేటర్ మనం ఇన్వెస్ట్ చేయడానికి. ఎందుకంటే అన్ప్రొడక్టివ్ యాసెట్స్ పెరిగిపోతూ ఉన్నాయి, డబ్బులు ఎక్కువగా మనం ఇన్వెస్ట్ చేసిన దానికి సరిపడా రిటర్న్స్ రాకపోవడాన్ని ROE తగ్గిపోవడంలో ఉన్నప్పుడు చూస్తాం. సో ఈ ROE అనేది అక్రాస్ the industries అన్ని రకాలుగా ఒకే రకంగా ఉండదు. కొన్ని క్యాపిటల్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్ ఉంటాయి, కొన్ని లో క్యాపిటల్ కంపెనీస్ ఉంటాయి. సో రకరకాలు ఉంటాయి. ఎగ్జాంపుల్, ఐదు ఇండస్ట్రీ ఏవైతే ఉన్నాయో highest average R O E last twenty four twenty ఫైవ్లో చూసుకుంటే ఏరోస్పోస్ ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్లో మాత్రం పదిహేడు శాతం ఉంది ఆర్ఓఈ. ఫాలోడ్ బై అదే సెక్టర్ వైజ్ అనమాట. ఈ సెక్టర్లో చూసుకుంటే కన్స్ట్రక్షన్ అండ్ ఇంజనీరింగ్లో పదహారు శాతం ఉంది. అట్లాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో థర్టీన్ పర్సెంట్ ఉంది, ఇండస్ట్రియల్స్లో పన్నెండు శాతం ఉంది, హెల్త్ కేర్లో కూడా ఒక పన్నెండు శాతం ఉందన్నమాట. సో లోయెస్ట్ ఆర్ఓఈ కూడా ఈ టైం ఈ సంవత్సరం ఏమున్నాయి చూసుకుంటే కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ది మెటీరియల్స్ది two and half percent, real estate ఒక two and half percent, communication సర్వీసెస్లో త్రీ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉంది. సో కన్జ్యూమర్ డిస్క్రిమినేషనరీ డిస్క్రిషనరీ కంపెనీస్లో మాత్రం సిక్స్ పాయింట్ త్రీ ఉంది. లాస్ట్ యూటిలిటీస్లో కూడా సిక్స్ పాయింట్ సిక్స్ వరకు ఉంది. సో మనము మరి ఇట్లాంటప్పుడు ఆర్ఓఈ మంచిగా ఉన్న కొన్ని కంపెనీస్ ఏంటో తెలుసుకునే ముందు ఎలా ఆర్ఓఈ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో ఒక స్టాక్ ప్రైస్ని చూసుకుంటే రియల్ క్యాష్ ఫ్లోస్ అనేది ఆర్ఓఈ ద్వారా తెలిసిపోతాయి. హై డెట్ లెవెల్స్ ఉన్నాయనుకోండి, ఒక్కోసారి ఆర్ఓఈ మీద ఇన్ఫ్లేట్ చేయొచ్చు. బట్ అదేంటంటే దాంతోపాటు సాల్వెన్సీ రిస్క్ ఉంటుంది. సో ఆర్ఓఈని ఏంటంటే ప్రాఫిట్ మార్జిన్స్తో చూసుకుంటే మనకి ఎఫిషియంట్ నంబర్ రావచ్చు. సో అందుకోసం ఏంటంటే మనము ఈ కరెక్ట్గా కంపెనీ ఫైనాన్షియల్స్ చూసుకొని క్వార్టర్ వన్ ప్రతి క్వార్టర్ ఆన్ క్వార్టర్ రిజల్ట్స్ తీసుకొని ఆర్ఓఐ ఎలా ఉందో చూసుకొని మనము ఇన్వెస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను చెప్పినట్టు ఒక నాలుగు కంపెనీస్ ఏవైతే కన్సిస్టెంట్గా మంచి ఆర్ఓఈ ఇస్తున్న కంపెనీస్ ఏంటో తెలుసుకుందాము. ఒకటి లార్సన్ అండ్ టూబ్రో. ఇది బేస్డ్ ఆన్ ఆర్ఓఈ చూసుకున్న మల్టిపుల్ అనలిస్టులు ఒక ఇరవై తొమ్మిది మంది అనలిస్టులు అని చెప్తే ఇరవై ఐదు మంది ఇది బై అని చెప్పారు. ఎందుకంటే ఇది కన్సిస్టెంట్గా మంచిగా ఆర్ఓఈ మెయింటైన్ చేస్తున్న కంపెనీ. అట్లాగే ఇంకోటి కమిన్స్ ఇండియా, ఇది కూడా ఇంకొక strong R O E based advice many కం మెనీ అనలిస్ట్ ఇచ్చారు. ఇంకోటి కేపీఐటి టెక్నాలజీస్, ఇది కూడా ఒకటి. Then J Kumar infra projects. ఈ నాలుగు కంపెనీస్ కూడా టాప్ బెట్స్ మనము చూసుకుంటే ఇది బేస్డ్ ఆన్ ఆర్ఓఈ. సో ఇందులో ఏంటంటే మనం చూసుకుంటే లార్సన్ అండ్ టూబ్రో ఎల్ఎన్టీ చూసుకుంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో నియర్లీ థర్టీ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ త్రీ ఇయర్స్లో కూడా యావరేజ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చింది. Cummins India forty four percent ఇచ్చింది last three years. K P I T thirty three percent ఇచ్చింది. జే కుమార్ ఇన్ఫ్రా కూడా thirty point five. Though one year returns నెగిటివ్గా ఉన్నా but three years and five years return మాత్రం వెరీ స్ట్రాంగ్గా ఉంది. వాటి ROE, Pat, profit growth, Pat కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఆర్డర్ బుక్ స్ట్రాంగ్గా ఉంది. సో అందుకే ఇట్లాంటివి ఒక్కోసారి రీసెంట్ పర్ఫార్మెన్స్ కొంచెం తక్కువ ఉన్న స్ట్రాంగ్ ఆర్ఓఈ ఉంటే మాత్రం ధైర్యంగా ఇన్వెస్ట్ చేసుకుని మీ రిస్క్ ప్రొఫైల్ తగ్గట్టు ఉంటే ఈ కంపెనీస్ని మీ ఫండ్ మేనేజరు, మీ పర్సనల్ ఫైనాన్స్ అడ్వైజర్ని మాట్లాడుకొని ఇన్వెస్ట్ చేసే నాలుగు ధైర్యమైన స్టాక్స్ ఈ ఫండ్స్ అనమాట. సో ఈ నాలుగు కంపెనీస్ అనమాట. చూడండి, ఏమైనా క్వశ్చన్స్ ఉంటే పోస్ట్ చేయండి, కామెంట్స్ మెన్షన్ చేయండి, we will respond you. Thank you for watching. Signing off, Doctor Anil Kumar Bachchu.